చూడండి వంకాయలు, చెర్రీ టమాటాలు అయితే మనం కోసుకుందాం ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, చెర్రీ టమాటాలు ఎలా వచ్చాయి. సైజు బాగానే వచ్చినాయి చూడండి. ఇవి దోరకాయలు, తర్వాత కోసుకుందాం. చూడండి సిట్టింగ్ అంతా మార్చేసిన చూడండి ఫ్రెండ్స్. ఇట్టా ఇట్టా అడ్డం ఉన్నాయి కదా, ఇట్లా దావలు పెట్టుకున్నా చూడండి, అంతా మార్చేసిన. ఏడా ఉండేది చెర్రీ టమాటాలు. చూడండి ఫ్రెండ్స్, బాగా కాస్తా ఉన్నాయి చెర్రీ టమాటాలు చూడండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి పిందులు. చూసారా ఎంత సైజు ఉందో వంకాయ. ఇది చేతితో అయితే అయ్యే పని కాదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద కాయ. ఇప్పుడు మనకు గుడ్డు వంకాయ ఒకటి ఉంది, గుడ్డు వంకాయ ఉండాలి. సరే, కోడిగుడ్డు వంకాయ ఇప్పుడైతే పోద్దా వస్తూ ఉంది. ఇట్లా పొండాకులు ఉంటే తీసేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. చూసారా ఏం సైజు ఉందో చూడండి ఫ్రెండ్స్. చూసారా వంకాయలు ఇంకేడన్నా చూడండి ఎంత బాగా వస్తూ ఉందో. అల్లం ఇది దుంపలతో పెట్టింది, ఇది ఇలా వస్తూ ఉంది.
అంతే ఫ్రెండ్స్, ఈరోజు వంకాయలు అయితే తక్కువ ఉన్నాయి, అంతా పిందుల మీద ఉంది. దావ చూడండి ఎంత ఇదంతా కడగాలి ఇంకా. చూడండి ఇట్టా ఇట్టా అడ్డం ఉన్నాయి కదా, ఇప్పుడు ఇట్లా నిలువుగా చూడండి ఇట్లా ఏర్పాటు చేసుకున్నా. ఇట్లా చూడండి ఇట్లా ఇట్లా ఏర్పాటు చేసుకున్నా. ఇక్కడ వంకాయ ఉంది చూడండి, వంకర తిరిగిపోయింది. ఇప్పుడే వస్తూ ఉన్నాయి సార వంకాయలు. చింతాకైతే కోసుకున్నాం కదా, ఇంకా ఉంది చూడండి చిగురు, కొయ్యాలి బాగా. చూడండి టమాటాలు, టమాటాలు కావాలి కదా మనకి. చూడండి ఫ్రెండ్స్ ఎంత మటుకు వచ్చినాయి మనకి చెర్రీ టమాటాలు. ఏ ఏడా ఉన్నాయి చూడండి. మనమైతే పెట్టినవి కాదు ఒక చెర్రీ టమాటా కూడా. టమాటా మొక్కలు అయితే నేను నాటను ఫ్రెండ్స్ ఎప్పుడు, అవి పడు మెలిసే చెట్లే. చూడండి మనకు ఇవి వచ్చినాయి. ఇంక ఇంకంతా పోతా పిండి మీద ఉంది, ఇంకా మీద రావాల. Bye friends.